ఏంది అప్పుడే క్యారేజీలు కూడా పెట్టేసుకున్నావా? ఇంటికాడ ఉన్నాను మా ఒక రోజైనా.
లేదా?
రేపు ఆదివారం ఉన్నాను బీచ్ పనులు. మా ఏంది అప్పుడే వెళ్తున్నారు?
ఒంటి బళ్ళు పెట్టారు.
ఇప్పుడు కాదు, ఎగ్జామ్స్ అయిపోయిన కాడ నుంచి అంట. నీకు లేదంటే. ఇదిగో, నేను మర్చిపోయిందంట.
ఇంకోటి ఉండాలంటకా.
ఇంకోటి, ఇంకో క్యారేజ్ అయింది.
కాలేజ్ కాదు.
ఆ, ఉండే ఉండిద్దిలే. ఇంకో గిన్నె ఉండాలంటగా.
ఉంది. ఆ రాత్రి నేను ఆ గిన్నెలో వేస్తాను.
వేసుకోవచ్చు దాంట్లో పో.
రెండు గిన్నెలు ఉందావా?
ఈరోజు మా బాబు 8 అవుతున్నా లేవల. ఆశ్చర్యం, ఆశ్చర్యం. ఏం కూర వండుతున్నా ఏంటి?
సూపర్ పప్పు తాలింపు వేస్తే ఇంకా ఈ పెరుగు అన్నీ పెట్టాను నేను ఇంకా.
అమ్మమ్మకి నీకు. నేను వెళ్దాం అనుకున్నాం బీచ్కి.
వెళ్తారనుకున్నాను నేను కూడా.
నేను వెళ్తానని అనుకున్నా, కానీ వెళ్ళకూడదని వెళ్ళా.
వెళ్ళకూడదు. తలకాయలు కోసుకుని ఉంటే అట్లే అనుకున్నాను. మీరు చెప్పినాకే నేను నూనె తగ్గించానండి చాలా. అది
నుంచి వచ్చిద్దా?
ఇక్కడే సామాన్ అన్ని తెచ్చుకున్నా.
కొత్తిమీర ఉందిగా. నేను ఇంకా లేవలేదాడు.
వాడి లెవెల్ ఏంది మనకి?
దీంట్లో
ఇంకెందుకు?
కొంచెంసేపు ఉడకనియాలి. అయ్యిద్ది ఉండు, పెద్ద నొక్కు బాక, అదే అయిద్ది. ఆ స్విచ్ ఆఫ్ ఎందుకు అయింది? ఛార్జింగ్ అయిపోయింది.
చూస్తా ఉన్నాను, ఛార్జింగ్ అయిపోయింది.
ఈరోజు డబ్బులు అడుగు మాకు.
గోపి గాడు ఫోన్ ఎత్తలేదు ఏంది? చెయ్యి గోపి ఫోన్. ఇంకోటి గోపి ఫోన్ చెయ్యి.
ఆ వడ్డీ ఆయన కట్టాలి. పోతారు జనాలు రాని. ఎందుకని అసలు రావట్లేదు?
ఎందుకని మొన్న కూడా వస్తే కేకేసి వెళ్ళే కలప.
కానీ నేను అన్నం పెట్టుకున్నా. ఇవన్నీ నేను పుట్టినట్టు పుట్టినలే.
నువ్వు పుట్టినట్టు ఏం పుట్టినలే.
ఏముంది, సగం సగం గట్టిగా వచ్చింది. అమ్మ పిచ్చి చేసుకున్న దొంగలు పడతారని.
70 రూపాయలు.
ఇచ్చేది ఇస్తాను.
పూరి. ఈరోజు సోమవారం కదా, అన్నం తింది. విసిరేసేపు.
అదే.
బాగుందా పూరి? బాగుంది. బాయ్, వాడిని వదిలిపెట్టు. నేను ఇప్పుడు వెళ్తున్నా తాపటానికి. బాయ్. దరిద్రపు దానా. మా అందరు ఫోన్ చేస్తున్నారు మా. జడ కూడా వేసుకోవాలా. నువ్వు ఏడకరా? వెళ్ళు మాట, వాళ్ళందరూ నీ కోసం ఫోన్ చేస్తున్నారు. జో, నిన్న రోజుల నుంచి కూలర్ వాడకపోయేసరికి దుమ్ము కొట్టుకుపోయింది. ఎండాకాలం వచ్చింది కదా, దీనికి పని పడింది. వచ్చిద్ది అది? రాదేమో, వద్దులే. సాయంత్రం అడగచ్చు. ఆల్రెడీ దీని మూత.
మామూలుగా లేదు ఎండ.
కటింగ్లు ఎవరన్నట్టయితే బాగుండేది.
బండిలో పెడుతున్నారు.
వాడికి నీళ్ళు పోసి.
మా అబ్బాయి చూడండి ఆడున్నాడు. అడుగుతాడే.
పట్టుకు వచ్చి.
వాడుకుపోయి చూడు చూడు ఎట్టుందో, చండాలంగా ఉంది. బాయ్ బాయ్ అంట. బాయ్. ఎక్కడికి వెళ్తున్నారు ఈ ఎండలో? ఏమన్నా పడింది తీసుకురా, కండు పడింది.
ఉందిగా అయ్యా దగ్గర.
ఆపేస్తున్నా ఇంకా అక్క, ఆపేస్తున్నా.
ఫోనమ్మా, అది ఎవరి ఫోన్ ఇచ్చే? ఎవరి ఫోన్ అది? ఎవరి ఫోన్ అది? ఎవరి ఫోన్? మమ్మదంట. ఏం తెచ్చాడు?
బాగుండాలి, తీపి బాగుండాలి. పొలం వెళ్ళి వచ్చాం కదా అని తీసుకొచ్చారు. అయ్యి ఒకటి తీసుకొస్తే తింటున్నాం.
నీ ఫోన్ అంటే తీసుకోమ్మా ముందు.
హలో
వాసన వచ్చింది.
హలో.
నీకే తెచ్చింది, ఇవాళ కూడా తెచ్చింది.
హలో.
ఏంటి తెచ్చా? చూపి అంటే.
చూడు, తీపి బొండాలు, చకోడీలు.
ఉండమ్మా.
చకోడీలు ప్యాకెట్ ఒకటి, తీపి బొండాలు, ఇంకా చక్రాలు.
లే పైకి.
కింద పడేసాము.
ఏం పడింది? వాడు గట్టి ఏంటి ఇది తెచ్చారు? వాడు పొరుగుతాడు.
ఊరుతాం. నువ్వా?
మొన్న పద్మ తెచ్చింది నీకు రాదు.
కింద పోతుందంట.
బాగా చదువుతున్నాడు నీకంట.
తిను చేద్దా కొత్తది.
తాతమ్మకి పో.
ఇదిగో కూర్చోండి.
తినమ్మా.
బాగుంది అయితే.
తిని బాగా తీసుకో.
తినుమా, తిను.
చేసుకున్నా.
తింటలే వాడు.